కేసీఆర్ బీఆర్ఎస్ పార్టీని బీజేపీలో విలీనం చేసిన తర్వాత ఆయనని గవర్నర్గా పంపాలనేది ఒక చర్చ జరుగుతున్నట్టుగా మనకు సమాచారం ఉంది.
ఓకే,
ఆయనని గవర్నర్గా పంపి కేటీ రామారావును పూర్తి స్థాయిలో రాష్ట్ర బీజేపీ కీలక నేతగా మలచాలనేటువంటి ఒక చర్చ జరుగుతున్నట్టుగా తెలుస్తుంది.
బాధ్యతలు.
అయితే వాస్తవానికి కేసీఆర్ సరే మంచి ఉద్యమకారుడు, మంచి ఉద్యమకారుడు.
ఎస్, ఆ విషయంలో
అతని స్ట్రాటజీ, అతని వాక్చాతుర్యము ఇదంతా కూడా ఉద్యమానికి చాలా పనికొచ్చింది. పరిపాలన విషయంలోనే చెడిపోయిండు కేసీఆర్. అంటే చెడిపోయిండా చెడగొట్టిరా తెలియదు.
చెడగొట్టారు. ఎస్
అతనికి పెద్దగా భూకరేమి ఉండకపోతుండే.
ఎస్
మరి అతనికి అతన్ని తండ్రిని అడ్డం పెట్టుకొని పిల్లలు చేసిన కథన ఏందో తెలియదు. కానీ
నిజంగా చెప్పాలంటే కేసీఆర్ అటువంటిది అంటే తినాలన్న ఆలోచన లేదు, పేరు రావాలన్న ఆలోచన ఉండే
అంటే అంటే అతనికి పేరు మీద మాత్రమే ఆలోచన, తిండి మీద లేకుండే.
మా ఉండే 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 మనం వాస్తవాన్ని మాట్లాడుకోవాలి.
అతన్ని చెడగొట్టిర్రు, ఈ కొడుకు బిడ్డ కలిసి చెడగొట్టినట్టు అనిపిస్తూ ఉంది.
ఎస్, కొడుకు బిడ్డ ఈ పక్కకు బ్యాచ్.
వాస్తవానికి వాస్తవానికి కేసీఆర్ కేసీఆర్ ప్రసంగం, కేసీఆర్ చెప్పాలనుకున్నటువంటి విషయం, కేసీఆర్ ఏది ఏదైతే దేనైతే డిస్టర్బ్ చేయాలనుకుంటాడో దాన్ని స్పష్టంగా డిస్టర్బ్ చేస్తాడు.
ఎస్,
ఆ విషయంలో కేసీఆర్ ఆయన వ్యక్తిగతంలో విషయంలో అంటే ఆయన ఉద్యమకారుడుగా హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్ హండ్రెడ్ మార్కులు వేయచ్చు, ఎందుకంటే వ్యూహాలను రచించడంలో ఆయన దిట్ట.
సక్సెస్ఫుల్ పర్సన్ అయినా. ఎస్,
కానీ అటువంటి నాయకుణ్ణి కొడుకు బిడ్డ అల్లుడు కలిసి మొత్తం సర్వనాశనం చేసి తెలంగాణ రాష్ట్రానికి ఒక గొప్ప పేరు ప్రఖ్యాతులు తీసుకురాగల ఆలోచన కేసీఆర్కు ఉన్నప్పటికీ ఇవి పోరగాలే జడగొట్టినట్టు అనిపిస్తూ ఉంది.
చెడగొట్టింది అంతే
ఇప్పుడు పార్టీని విలీనం చేస్తే సో కేసీఆర్ నిజంగా వాస్తవానికి కూడా తను ఈ పార్టీని నిర్మించుకుంటూ నిర్మించుకుంటూ చాలా కష్టపడి పార్టీ పెట్టిన తర్వాత ఈ పోరగాళ్ళంతా జొరబడి దాన్ని డిస్టర్బ్ చేసిరు.
అంతే.
కానీ లేకపోతే మాత్రం కేసీఆర్ చాలా మంచి నాయకుడే.
ఎస్,
కేసీఆర్ ఆలోచనలో ఎప్పుడు కూడా ఈ చిల్లర పనులు చేయాలని లేకుండేది. ఏది ఈ కాంట్రాక్ట్లు ఇవి చేయాలి ఈ పోరగాళ్ళు నలిసి నలిసి ముసలాయనను బాగా ఇబ్బంది పెట్టినట్టయితే కనిపిస్తూ ఉంది.
పైసలు తినాలి, లక్షల కోట్లు వేసుకోవాలి, లేదు లేదు. ఎస్,
సరే, బీఆర్ఎస్ పార్టీ ఇక ఉండదు, బీజేపీలో విలీనం అవుతున్నటువంటి సందర్భంలో మరి ఆయన పాత్ర ఎట్లుంటుందో చూడాలి.
చూడాలి. నాకు పేరు రావాలన్న ఆలోచన ఉండవు కానీ పైసలు సంపాదించాలి అట్లా చేయాలన్న ఆలోచన లేకుండే లేకుండే ఆ ఆలోచన అయితే.
అవి లేకుండా ఈ పోరగాళ్ళే జడగొట్టిరే కేసీఆర్ బీఆర్ఎస్ పార్టీ.